madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. తిట్లు, శాపాలు, మంత్రాలు పనిచేస్తాయా? ఎదుటివాడు తిట్టినప్పుడు, శాపం లేదా మంత్రాలు చదివినప్పుడు వారి నోటి నుంచి వచ్చేది ఒక శబ్దం మాత్రమే. ఆ శబ్ద తరంగాలు గాలి ద్వారా వ్యాపించి మన శరీరాన్ని తాకవచ్చు, కానీ అంతకంటే అవి ఎక్కువగా ఏమీ చేయలేవు. కానీ నేను చెవుల ద్వారా వచ్చే ఆ శబ్దాలను రిసీవ్ చేసుకొని వాటిని అర్థం చేసుకొని నమ్మి మనసులో దాచిపెట్టుకొని పదే పదే తలుచుకుంటూ భయపడుతూ బాధపడుతూ ఉంటే అది మానసిక మరియు శారీరక మార్పు తెచ్చే విషయంగా మారిపోతుంది. అలాంటి మానసిక బాధలతో శరీరంలో వచ్చే అనారోగ్య మార్పులను సైకోసొమాటిక్ రోగాలు అంటారు. ఎక్కడ ఉండి మీ మీద మంత్రప్రయోగం చేయడం అనేది అసాధ్యం. చేతబడి కూడా మూఢనమ్మకమే. అంటే చేతబడులు, తిట్లు, శాపాలను నమ్మితేనే మరియు నమ్మి పదే పదే తలుచుకుంటూ ఉంటేనే అవి బాధలను, భయంను, అనారోగ్యంను సృష్టిస్తాయి. అలాగే నాకు మంచిని చేసే మంత్రంను కూడా నేను నమ్మి దాని అర్థాన్ని తెలుసుకొని దాన్ని కోరుకొని మనసా వాచా కర్మణ అంటే త్రికరణ శుద్ధితో పదే పదే సాధన చేస్తేనే అది నాలో మంచి మానసిక మార్పుకు కారణం అవుతుంది. మన పూర్వీకులు కనిపెట్టిన ఈ పద్ధతిని ఈ రోజుల్లో సెల్ఫ్ హిప్నాటిజం అంటున్నారు. నేను ఆత్మవిమర్శ చేసుకొని నాలో తప్పులు ఒప్పుకొని దానికి సరిపడే మంత్రాన్ని అంటే సెల్ఫ్ హిప్నాటిక్ సజెషన్స్ను ఎన్నుకొని సాధన చేస్తేనే అది పనిచేస్తుంది. ధ్యానంలో కూడా అలాంటి పద్ధతే ఉంటుంది. దానికి అనేక పదాలతో కూడిన మంత్రం యొక్క అవసరం లేదు. ఒకటి రెండు అక్షరాలతో కూడిన ఏదో ఒక పదం చాలు. దానికి అర్థం లేకుండా ఉంటేనే మంచిది. అలాంటి శబ్దాన్ని లేదా పదాన్ని లేదా నామాన్ని పదే పదే జపించడమే నామజపం. దాన్ని పదే పదే పలకడం ఎందుకంటే ఆ సమయంలో బాహ్యమైన విషయాల నుండి ధ్యాసను మళ్లించడానికి మాత్రమే. ధ్యానంలో నామజపంతో పాటుగా రూపస్మరణ కూడా చేయవలసి ఉంటుంది. ధ్యానం కూడా సెల్ఫ్ హిప్నాటిజంను మించిన ఫలితం ఇచ్చే సాధనయే. తేడా ఏమిటి అంటే సెల్ఫ్ హిప్నాటిజంలో అర్థంతో కూడిన మంత్రం ఒకటే జపించబడుతుంది. కానీ ధ్యానంతో ధ్యానంలో మంత్రజపంతో పాటుగా రూపస్మరణ కానీ శ్వాస మీద ధ్యాస పెట్టడం కానీ ఉంటాయి. ఓ సినీ కవి తన పాటలో మనసున్న మనిషికి సుఖము లేదంతే అని రాశాడు. ఆ పాట లింకును డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి.
అందరికీ రెండు రకాల మనసులు ఉంటాయి, ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసు. మొదటిది తల్లిదండ్రుల నుంచి వచ్చేది మరియు రెండవది ఎవరికి వారే ప్రపంచ అనుభవాలతో రాసుకునేది. ఈ పాటలో అతను చెప్తున్నది ద్వితీయ మనసు గురించి మాత్రమే, ఎందుకంటే అతనికి ప్రాథమిక మనసు గురించి తెలియదు కనుక. కానీ భగవద్గీత చెబుతుంది రెండు మనసులు కూడా శాశ్వత సుఖాన్ని ఇవ్వవు కాబట్టి రెంటిని వదిలివేయాలి అని. ప్రాథమిక మనసు ద్వితీయ మనసును తయారు చేస్తుంది. రెండవ దానిని వదిలేస్తే మొదటిది కూడా వదిలిపోతుంది కాబట్టి ద్వితీయ మనసును వదిలివేయడం గురించి ఆలోచిస్తే చాలు. కాబట్టి ఈ పాటను ద్వితీయ మనసుకు అతుక్కొని ఉన్న మనిషికి జీవితంలో సుఖాలు ఉన్నా అవి తాత్కాలికంగా ఉంటాయి అని చెప్తున్నట్లుగా అర్థం చేసుకోవాలి. ద్వితీయ మనసులో జ్ఞానేంద్రియాల ద్వారా పొందే ప్రాపంచిక కోరికలు ఉంటాయి. ప్రాపంచిక నేను అంటే ప్రాథమిక మనసును పొంది తర్వాత అహంను కూడా పొందినటువంటి ఆత్మ. ఆ ప్రాపంచిక నేను కోరికల మీద ధ్యాస పెట్టి పనులు చేసి తాత్కాలిక సుఖదుఖాల అనుభవాలు పొందుతుంది. తాజ్మహల్ చూసినా లేదా ఒక పాట విన్నా లేదా ఐస్ క్రీం తిన్నా కోరుకున్న ఉద్యోగం వచ్చిన సుఖం కొంతసేపు మాత్రమే ఉండి తగ్గుతుంది. కోరుకున్న ప్రేమ దొరికిన దానికంటే అది తగ్గుతూ ఉన్నప్పుడు బాధ ఎక్కువగా ఉంటుంది. కానీ మనసును పూర్తిగా విడిచిపెట్టగలిగిన మనిషికి ప్రాపంచిక సుఖం ఉండదు, కానీ అంతకు మించిన శాశ్వత ప్రశాంతత, ఆనందం ఉంటాయి. బాధించే ఆలోచనలను విపరీతంగా పట్టుకుంటారు, ఎందుకంటే బాధించే జ్ఞాపకం ఉండగా సంతోషం రావడం చాలా కష్టం కాబట్టి. బాధించే జ్ఞాపకాన్ని పట్టుకొని దానికి కారణమైన సమస్యను పరిష్కరించడం కోసం అది అవసరం. కానీ అదే విషయాన్ని పదే పదే తలుచుకుంటూ పరిష్కారం కోసం ప్రయత్నించకుండా బాధపడుతూ ఉంటే అలాంటి మనిషికి డిప్రెషన్ కలుగుతుంది. అలాంటి మనుషులకు ద్వితీయ మనసును అనుకున్నప్పుడు విడిచిపెట్టే అంటే ఆఫ్ చేసే శక్తి చాలా అవసరం. అది ధ్యానంతో మాత్రమే సాధ్యమవుతుంది. ఆ ధ్యాన ఫలితం అనుకోగానే తేలికగా వచ్చేది కాదు కాబట్టి దీర్ఘకాల సాధన అవసరం. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడే ధ్యానం ధ్యాన సాధన మొదలు పెట్టడం కాకుండా ముందే మేలుకోవడం మంచిది.